నెల్లూరు జిల్లా ఎస్పేట మండలం శ్రీ కొలను గ్రామంలో ఎంపీపీ పద్మజారెడ్డి ఆధ్వర్యంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం జెడ్పీహెచ్ స్కూల్ నందు వ్యాయామ ఉపాధ్యాయులు పిల్లల చేత చేయించిన త్రివర్ణ పతాక విన్యాసాలు చూడడానికి కనువిందు చేశాయి.
ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ నాయకులు కోటిరెడ్డి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రవేశపెట్టలేని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకు అందించడం, అంతేకాకుండా పిల్లలకు 15 సంవత్సరాలు దాటిన వయోజనులకు ఆటల పోటీలు నిర్వహించి సృజనాత్మకతను వెలికి తీయటం అనేది సామాన్య విషయం కాదని వ్యాఖ్యానించడం జరిగింది. ఎంపీపీ పద్మజారెడ్డి మాట్లాడుతూ ఆడుదామాంధ్ర అనే ప్రోగ్రాం ద్వారా మా చిన్ననాటి వయసులో ఆడుకున్న పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నామని, ఇలా జగన్మోహన్ రెడ్డి అన్ని క్రీడలలో యువకులు పాల్గొని గ్రామానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి పెడతారని ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి వారికి పేరు పేరున ధన్యవాదాలు మరియు జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని చెప్పడం జరిగింది.
మన దేశ సరిహద్దుల్లో ఎండకు వానకు మంచుకు అరిష్టకు కాపలా కాస్తున్న జవాన్ విదేశీ శత్రువులు మన సైనిక దళాలపై దాడి చేస్తున్నప్పుడు మన వీర జవాన్ శత్రువులకు దేశం చేసిన హతమార్చిన వీరావేశం.
మీరు కూడా వచ్చారు మేడం.
ఈనాటి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఏఎస్పేట మండలం శ్రీకొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈనాటి ఈ కార్యక్రమం 77 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేపట్టినటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం పల్లెల నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయికి వెళ్ళాలని ఈ కార్యక్రమాన్ని చేపడుతున్న మన ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా శ్రీకోణం గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమాలు అనేకం నిర్వహించాలని ఈరోజు గ్రామంలో పెద్దల స్థాయిలో ఈ కార్యక్రమం జరుగుతుంది. భవిష్యత్తులో గ్రామంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల చేత ఇటువంటి కార్యక్రమాలు నిర్వహింప చేయాలని మనస్ఫూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటూ ఆయనకి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్నందుకు ఆయనకు మరొకసారి నా తరపున ధన్యవాదాలు, మా శ్రీకొలను తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఏఎస్పేట మండలం శ్రీకొలను గ్రామంలో మా జడ్పీ హై స్కూల్ నందు ఆడదాం ఆంధ్ర ప్రోగ్రాముని ఇవాళ లాంఛనంగా మేము అందరం ప్రజాప్రతినిధులు, అలాగే హెచ్ఎం గారు, పీటీ మాస్టరు, సర్పంచులు అందరూ కలిసి ప్రారంభించడం జరిగింది. ఇది అందరి ఆట, ప్రజలందరి ఆట. యాక్చువల్ విలేజర్స్ 10 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్ వరకు క్రీడల్ని ప్రోత్సహిస్తూ ఆయన ప్రవేశపెట్టినటువంటి అద్భుతమైన ప్రోగ్రాం ఇది. ఇలాంటి మరెన్నో ముందు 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 మేము ముఖ్యమంత్రి ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్తామని మేము తెలియజేస్తున్నాము. ఇవాళ మేము ఈ ప్రోగ్రాంలో అందరం పార్టిసిపేట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి ఈ ప్రోగ్రాంని మేము కూడా ఎంతో పూర్వ విద్యార్థుల్లాగా మాకు మా విద్యార్థులు మేము చదువుకునే రోజులు చిన్నతనం గుర్తు చేసుకున్నాము. నిజంగానే చాలా అద్భుతమైన ప్రోగ్రాము. ఇలాంటి ప్రోగ్రాములు పెట్టినందుకు మరొకసారి నేను మన ప్రియతమ నేత, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మా మండల ప్రజల తరపున, మా శ్రీకొలను గ్రామ ప్రజల తరపున, మా విద్యార్థిని విద్యార్థుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జగన్, జై జగన్.
నా పేరు చెంచులక్ష్మి. నేను 8వ తరగతి చదువుతున్నాను. ఈ ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం నుంచి జగన్ మామయ్య మాకు ఎన్నో ఆటలు నేర్పిస్తున్నారు. కాబట్టి జగన్ మామయ్యకి thanks. And మాకు ట్యాబులు ఇస్తున్నందుకు ఎంతో ఆనందిస్తున్నాం.